Durgamma బయలునాదే Durgamma తల్లి బయలునాదే Durgamma. Kanchi Kamakhyamma Durga Bhavani, Kanchi Kamakhyamma, Kanchi Kamakhyamma, Kanchi Kamakhyamma, Madurai Meenakshamma Durga Bhavani, Madurai Meenakshamma, Madurai Meenakshamma, Madurai Meenakshamma. అమ్మ బయలునాదే Durgamma తల్లి బయలునాదే Durgamma. పచ్చని చీరతో దుర్గా భవాని, పచ్చని చీరతో, పచ్చని చీరతో, ఎర్రని బొట్టుతో, ఎర్రని బొట్టుతో, ఎర్రని బొట్టుతో, ఎర్రని బొట్టుతో అమ్మ బయలునాదే Durgamma తల్లి బయలునాదే Durgamma. ముక్కు పడకతోన దుర్గా భవాని, ముక్కు పడకతోన, ముక్కు పడకతోన, ముక్కు పడకతోన శివలామం పట్టింది, శివలామం పట్టింది, శివలామం పట్టింది. అమ్మ బయలునాదే Durgamma తల్లి బయలునాదే Durgamma. Durgamma ఓ Durgamma, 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 భలే భలే Durgamma, బంగారు Durgamma, భలే భలే Durgamma, భలే భలే Durgamma, అక్కడుంది Durgamma, ఇక్కడుంది Durgamma, అక్కడుంది Durgamma, ఇక్కడుంది Durgamma, అక్కడుంది Durgamma, ఇక్కడుంది Durgamma, ఇక్కడుంది Durgamma. అమ్మ బయలునాదే Durgamma తల్లి బయలునాదే Durgamma. జనమోహన్ రంగ హరి హరే రంగ జై దుర్గా భవాని. Durgamma తల్లి బయలునాదే Durgamma. కనక దుర్గ మాతవే దుర్గా భవాని, కనక దుర్గ మాతవే దుర్గా భవాని, కనక దుర్గ మాతవే కనక దుర్గ మాతవే అయ్యప్ప మాతవే అయ్యప్ప మాతవే అమ్మ బయలునాదే దుర్గమ్మ తల్లి బయలునాదే దుర్గమ్మ. విజయవాడ గ్రామనంద విజయవాడ గ్రామనంద విజయవాడ గ్రామనంద విజయవాడ గ్రామ.
నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను. ఇది తొమ్మిదో సంవత్సరంలో నవరాత్రులు జరిగినాయి. అమ్మ ఎన్ని ఇచ్చిందో అన్ని ఇచ్చింది. నా వెన్నంటే ఉండి నన్ను నా కుటుంబాన్ని నడిపిస్తూ ఉంది. ఎంత చెప్పినా తక్కువే ఆమె గురించి. ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలు ఉంటాయి అందరికీ. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, వాటిని ఎలా పరిష్కరించాలో ఏమీ తెలియదు. అట్లాంటి వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఎవరున్నా సరే ప్రతి ఒక్కరికి ఇక్కడికి రండి, ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది అని తీసుకొని వస్తే ఆ పుణ్యమంతా మీకే వస్తుంది. అని అమ్మవారు మాకు పదే పదే మీరు మంచి మార్గంలో నడుస్తూ నలుగురికి మంచి మార్గంలో నడిపింపజేయండి అని ప్రథమ ప్రథమంగా మాకు అదే చెప్తుంది అమ్మవారు ఇక్కడ. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీ సమస్యలతో పాటు పక్కన వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే శక్తిని, జ్ఞానాన్ని పొందాలంటే సింగరాయకొండ జ్ఞానశక్తి దుర్గమ్మ ఒక్కసారి ఇక్కడికి రండి. నెక్స్ట్ ఇంకా మీరు ఎలా మారుతారో మీరే చూద్దరు.
అడ్రస్ చెప్పలేదు.
రేపు సా శనివారం కదా, ప్రతి శనివారం అమ్మతో నా జ్ఞాపకాలు అని నేను ఒక వీడియో చేస్తాను. అమ్మవారి వాడు మంచిగా పాట పాడండి మంచిగా మంచి.